Peace be with you. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు పునరుత్థానం తర్వాత మొట్టమొదటిసారిగా తను మహిమాన్విత శరీరముతో దర్శనమిచ్చినటువంటి వ్యక్తి మగ్దల మరియమ్మ గారు. ఆదివారం తెలతెలవారుజామున యేసు దేహానికి పరిమళ ద్రవ్యములతో అభిషేకించాలని తాను బయలుదేరి వెళ్ళింది. తన ఆ సంఘటనకి, ఆ ప్రదేశానికి వెళ్ళేసరికి అప్పటికే సమాధి తెరవబడి ఉండటము తాను చూసింది. ఎప్పుడైతే తాను ఆ సమాధి తెరవబడి ఉండటం చూసిందో ఆందోళనకి గురి అయిపోయింది. ఎవరు ప్రభువు శరీరమును తీసుకొని వెళ్ళిపోయారు, ఆ శరీరమును ఎవరో దొంగతనం చేశారు అనేటువంటి ఆలోచనతో, ఆందోళనతో ఆ సమాధి దగ్గరే ఆమె కృంగిపోతూ కన్నీరు కారుస్తూ ఉన్నటువంటి సమయంలో అద్భుత రీతిగా పునరుత్థాన క్రీస్తు ప్రభు ఆమెకు దర్శనమిస్తూ ఉన్నాడు. నీవెందుకు కలవరపడుచున్నావు అని ఆమెతో పలికినటువంటి ఆ గొప్ప వాక్యములు తన యొక్క జీవితాన్ని ఒక్కసారిగా మార్చివేశాయి. ప్రభువు ఆమెకి ఇచ్చినటువంటి ఈ గొప్ప దర్శనాన్ని బట్టి తన యొక్క జీవితము పునీతము అయింది. ప్రియ దేవుని బిడ్డలారా, మొట్టమొదటిసారిగా క్రీస్తు ప్రభు మనుష్యావతారం ఎత్తి ఈ లోకంలో జన్మించినప్పుడు తనను దర్శించుకునేటువంటి భాగ్యాన్ని మరియ తల్లికి, జోజప్ప గారికి ఇస్తే, పునరుత్థాన క్రీస్తు ప్రభు పునరుత్థాన శరీరాన్ని, పునరుత్థాన జీవితాన్ని ముందుగా దర్శించేటువంటి గొప్ప భాగ్యాన్ని మగ్దల మరియమ్మకి ప్రభు దయచేశాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం ప్రియ దేవుని బిడ్డలారా. ఆ యొక్క దర్శనము ద్వారా క్రీస్తు ప్రభు తనతో పలికిన మాట, ఈ విషయాలను వెళ్ళి అపోస్తులకి తెలియచేయి అనగానే మగ్దల మరియమ్మ వెనువెంటనే లేచి ఎంతో ఆనందంతో సంతోషముతోటి పరుగెత్తుకుంటూ అపోస్తుల దగ్గరికి వెళ్ళింది. జరిగిన ప్రతి సంఘటన కూడా, ప్రభు తెలియచేసిన ప్రతి విషయాన్ని కూడా అపోస్తులతోటి పంచుకోవటం ప్రారంభించింది. నేను ప్రభువును చూశాను, ఆయన ఉత్థానమయ్యాడు, ఆయన సజీవముగా ఉన్నాడు, నేను ఆయన దర్శించాను, మీరు కూడా వెళ్ళి చూడండి అన్నటువంటి గొప్ప సత్యాన్ని మగ్దల మరియమ్మ గారు ప్రకటించారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక స్త్రీ అయినప్పటికీ కూడా తన యొక్క ధైర్యమును మనం మెచ్చుకోవాలి. ఆదివారం తెలతెలవారుజామునే ఆ సమాధి తోటకు వెళ్ళాలి, ప్రభుని యొక్క దేహమును పరిమళ ద్రవ్యాలతో, పరిమళ తైలముతో అభిషేకించాలి అన్నటువంటి తన గొప్ప విశ్వాసము ప్రియ దేవుని బిడ్డలారా వర్ణనాతీతం. తాను కూడా ఊహించలేదు ప్రభు సమాధిని గెలిచి తిరిగి లేస్తాడు అన్న సత్యాన్ని ఆమె అప్పటికీ కూడా గ్రహించలేదు. కానీ ఎప్పుడైతే ప్రభుని యొక్క దర్శనం ఆమెకి జరిగిందో, సజీవముగా ఆయన తన కళ్ళ ఎదురుగానే నిలబడి ఎందుకు కలవరపడుచున్నావు, ఈ విషయాన్ని వెళ్ళి అపోస్తులకి తక్కిన శిష్యులకి కూడా తెలియచేయి అన్నప్పుడు ఆమెలో ఉన్నటువంటి విశ్వాసం ఇంకా బలపడింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యొక్క గొప్ప సందేశాన్ని తీసుకొని వెళ్ళి అపోస్తులకి తెలియచేస్తూ ఉన్నది.
కాబట్టి ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని, ఇంత గొప్ప భాగ్యాన్ని మగ్దల మరియమ్మ గారు పొందుకున్నారు. ఒక స్త్రీ అయినప్పటికీ కూడా తనలో వస్తున్నటువంటి ఆ యొక్క గొప్ప ఆశీర్వాదము, ఆ యొక్క గొప్ప దీవెన చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, స్త్రీలను కూడా ప్రభుని యొక్క పునరుత్థాన సందేశాన్ని, క్రీస్తు ప్రభు గురించి ప్రకటించేటువంటి సందేశాన్ని తీసివేయలేదు. ప్రతి స్త్రీ కూడా మగ్దల మరియమ్మ వలె, మరి తక్కిన స్త్రీల వలె ప్రభుని యొక్క పునరుత్థాన సందేశాన్ని అందించాలి, ప్రకటించాలి. ఎంతో ఆనందంగా సంతోషంగా పరుగులు తీస్తూ ప్రభుని యొక్క శుభవార్తను, పునరుత్థాన సందేశాన్ని ప్రకటించాలి అని ఈ యొక్క గొప్ప సంఘటన ద్వారా క్రీస్తు ప్రభు మనందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాడు. పురుషులు మాత్రమే కాదు, స్త్రీలు కూడా ప్రభుని యొక్క పునరుత్థాన సందేశానికి ఇవ్వడానికి, ప్రకటించడానికి పిలువబడ్డారు అన్నటువంటి సత్యము ఈ యొక్క వాక్యాల ద్వారా మనందరికీ కూడా తెలుస్తూ ఉన్నది. ఈ సంఘటన ద్వారా మనందరికీ కూడా అర్థమవుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి అప్పటి నుంచి తాను వెనుదిరగకుండా ఆమె అనేకమైనటువంటి ప్రాంతాలు తిరుగుతూ ప్రభుని దర్శించినటువంటి రీతి, ప్రభు పునరుత్థానమైనటువంటి రీతిని ఆమె ప్రకటించడము ఆపలేదు. కానీ చూడండి, మొట్టమొదటిసారిగా ప్రభుని దర్శించే భాగ్యాన్ని ఆమెకి ఇచ్చాడు. ప్రభుని యొక్క పునరుత్థానాన్ని ప్రకటించేటువంటి గొప్ప అవకాశాన్ని, ఆశీర్వాదాన్ని మగ్దల మరియమ్మ గారికి ప్రభు దయచేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దాని తర్వాతనే మిగిలిన అపోస్తులందరూ కూడా ఆ యొక్క గొప్ప శుభవార్తను ప్రకటించటము ప్రారంభించారు. పునరుత్థాన సాక్షులుగా నిలబడ్డారు. కానీ పునరుత్థాన సాక్షిగా మొట్టమొదటిగా నిలబడింది, ప్రకటించబడింది, పంపబడింది మగ్దల మరియమ్మ గారు. మరి ఈరోజు అనేక మంది స్త్రీలు ప్రభుని యొక్క సందేశాన్ని, పునరుత్థానికి సాక్షులుగా ఉండటానికి వెనకడుగులు వేస్తూ ఉన్నారు. మాకెందుకులే అన్నటువంటి ఆలోచనతోటి వెనకకు అడుగులు వేస్తూ ఉన్నారు. కానీ గమనించండి, క్రీస్తు ప్రభు మొట్టమొదటిగా తన యొక్క పునరుత్థాన సందేశాన్ని అందించడానికి ఎన్నుకున్నది, పంపించినది ఒక స్త్రీని. కాబట్టి స్త్రీలు ఎప్పటికీ కూడా వెనుకడుగు వేయకూడదు, ముందడుగు వేయండి. ప్రభుని యొక్క శుభవార్తను, క్రీస్తు పునరుత్థానాన్ని ప్రకటించడానికి ముందుకు అడుగులు వేయండి. ఆయన పునరుత్థానమయ్యాడు. ఈ యొక్క సత్యాన్ని మేము ప్రకటించినట్లయితే మా విశ్వాసము వ్యర్థమే అని చెప్పేసి అపోస్తులు పలికినటువంటి రీతిగా ఈరోజు మనందరం కూడా పలుకగలగాలి. ఆయన యొక్క పునరుత్థానాన్ని ప్రకటించడానికి మనందరం కూడా పిలువబడ్డాం. కాబట్టి ఈ విషయాలను వెళ్ళి మీరు ప్రపంచమంతటా ప్రకటించండి అని క్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి ఆ యొక్క వాగ్దాన్ని మనం మరువకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరం కూడా ప్రభుని యొక్క పునరుత్థానాన్ని ప్రకటించడానికి పిలువబడ్డాం. ఆయన యొక్క సమాధిలో లేడు, ఆయన సజీవమై లేచాడు అన్న సత్యాన్ని ఈ లోకానికి ప్రకటించేటువంటి గొప్ప భాగ్యము మనందరికీ కూడా ఇవ్వబడింది. మరి ఈరోజు ఎంతమంది మీ ఈ గొప్ప భాగ్యాన్ని వినియోగించుకుంటూ ప్రభుని యొక్క పునరుత్థానానికి సాక్షులుగా ఉంటూ ఉన్నాం? ఆ పునరుత్థాన సంఘటనను, పునరుత్థానాన్ని ఎంతమందికి మనం తెలియచేస్తూ ఉన్నాం, ప్రకటిస్తూ ఉన్నాం అనేది మనందరికీ కూడా ఒక పెద్ద ప్రశ్నగా ఉండిపోతుంది ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి పరిశుద్ధ సమయంలో ప్రతి ఒక్కరము కూడా ఆత్మ పరిశీలన చేసుకుందాం. నేను నిజంగా క్రీస్తు పునరుత్థానానికి సాక్షిగా నిలబడుతూ ఉన్నాను. ఒక స్త్రీ ప్రభుని యొక్క పునరుత్థానం ఎంత గొప్పగా ప్రకటించింది, మొట్టమొదటిగా ప్రకటించేటువంటి గొప్ప భాగ్యాన్ని పొందుకుంది. మరి ఈరోజు నేటి సమాజంలో నేను ఇటువంటి భాగ్యాన్ని పొందుకుంటూ ఉన్నానా అని అనునిత్యం కూడా ఆత్మ పరిశీలన చేసుకుంటూ ప్రభుని యొక్క సందేశాన్ని, పునరుత్థాన సందేశాన్ని ప్రకటించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరము కూడా జంకవలసినటువంటి అవసరం లేదు, ఎవరం కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. ఆ సత్యాన్ని ఆయన మనకి ప్రకటించున్నాడు. నేను సదా మీతో ఉంటాను. దానికోసమే ఆయన పునరుత్థానం అయ్యాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క నిరాశలో, మన యొక్క దుఃఖంలో ఆయన తోడుగా ఉంటాడు. మన యొక్క దుఃఖంను తీసివేస్తాడు, మన నిరాశని తీసివేస్తాడు, మనకి శక్తిని దయచేస్తాడు. ఆ పునరుత్థాన క్రీస్తుని ప్రకటించేటువంటి బలమును, ధైర్యమును ఆ ప్రభు మనకు ప్రకటిస్తాడు. కానీ ఎప్పుడైతే మనకి ముందుకు అడుగులు వేస్తామో, ఈ సత్యాన్ని నేను ప్రకటించాలి, ప్రభు తిరిగి లేచాడు అన్న సత్యాన్ని నేను కూడా అనేక మందికి ప్రకటించాలి అన్నటువంటి ఆలోచన ఎప్పుడైతే మనము కూడా కలిగి జీవిస్తామో, అప్పుడు ప్రభు మనకి శక్తిని వసగడానికి, మనతో ఉండటానికి ప్రభు సిద్ధముగా ఉన్నాడు. ఆ మరియ మగ్దలేన వలె ఎప్పుడైతే ఆమె నుంచి ఏడు దెయ్యములు విడిపించబడ్డాయో ఆ రోజు నుంచి క్రీస్తు ప్రభుని ఆమె వెంబడిస్తూనే ఉన్నది. కాబట్టి తన పరిచర్యలో ప్రతినిత్యము కూడా ప్రభుతో ఉన్నది. ప్రభు చేసినటువంటి అనేకమైనటువంటి బోధనలను, అనేకమైనటువంటి అద్భుతాలను తన కనులారా చూచింది. మరి అదే రీతిగా క్రీస్తు ప్రభుని యొక్క పునరుత్థానాన్ని కూడా మొట్టమొదటిసారిగా దర్శించేటువంటి భాగ్యము తాను పొందుకున్నది. కాబట్టి ఆ భాగ్యాన్ని నిర్విరామం చేసుకోవాల, నిరాశకు వదిలిపెట్టల, నాకెందుకులే అని చెప్పేసి వెనకడుగు వేయల, దాని గురించి ప్రకటించడం ప్రారంభించింది, ముందుకు అడుగులు వేసింది, తన యొక్క జీవితంలో గొప్ప సాక్షిగా నిలవబడింది. కాబట్టి అటువంటి సాక్షులుగా మనము కూడా ఈరోజు నిలబడాలి. మగ్ మరియ మగ్దలేన వలె మన జీవితంలో కూడా పునరుత్థాన క్రీస్తుని ప్రకటించేటువంటి భాగ్యాన్ని పొందుకుంటూ ఉన్నాం. ఈ యొక్క అవకాశాన్ని ఎవరము కూడా నిర్విరామం చేయకూడదు, ఎవరము కూడా వెనకడుగు వేయకూడదు. నిత్యము కూడా పరిశుద్ధ గ్రంథ వాక్యాలని పునరుత్థానానికి సాక్షిగా నిలబడేటువంటి కృపను ప్రభు మనకు దయచేయాలని ప్రతి ఒక్కరం కూడా ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థించుదాం.
పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడవైన దేవా, పునరుత్థాన క్రీస్తువా, మీకు వందనములు, స్తోత్రములు నాయన. మిమ్మల్ని మొట్టమొదటిసారిగా పునరుత్థానమైన తర్వాత దర్శించే గొప్ప భాగ్యాన్ని ప్రభ మగ్దల మరియమ్మకు ప్రభ మీరు దయచేసి ఉన్నారు. ఆ యొక్క సత్యాన్ని ప్రభ అనేక మంది బిడ్డలకి ప్రభ ఆమె ప్రకటించినటువంటి రీతిని బట్టి ప్రభ మీకు స్తోత్రములు. మేమందరము కూడా ప్రభ మరియ మరియ మగ్దలేన వలె నీ యొక్క శుభవార్తను పునరుత్థానానికి సాక్షులుగా ప్రభ నిలబడేటువంటి కృపను, శక్తిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభ. నీ పునరుత్థానాన్ని ప్రభ ప్రపంచ నలుమూలల ప్రభ అనేక మంది బిడ్డలకి తెలియచేసేటువంటి కృపను, శక్తిని, బలమును, ధైర్యమును ప్రభ మా అందరిలో కూడా నింపమని, ఈ పునరుత్థానానికి సాక్షిగా నిలిచేటువంటి కృపను దయచేయమని ఈ మనవును మన ఆదుని యేసుక్రీస్తుని అతి శ్రేష్టమైన నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభుని యొక్క శాంతి, పునరుత్థాన క్రీస్తుని యొక్క సమాధానం మీ అందరితో ఉండునుగాక. ఆమేన్.